బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, తంగెళ్ళో దొరికిన తల్లి మా తల్లి బతుకమ్మ, ఏ తల్లి కన్నదో నిన్ను మా తల్లి బతుకమ్మ, నింగి నెలవంక ఓలే కడిగిన ముత్యమోలే, కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. స్వామి కోనేటి నీరే నీ తానానికి పన్నీరే, వీసే సిరుగాలి గంధం నీ మోముకు దిద్దే నందం, నిన్ను చూసి పత్తి మురిసే నీకోసం పొత్తిలి పరిసే, శిలకమ్మ జోలపాడే చిన్నారి నిద్దురపోయే, వాలు గొమ్మన ఉయ్యాల ఊగాలి నువ్వు జంపాల, నీ బోసి నవ్వులతోనే మా ఆశలు వికసించాలా, నీ పాదం మోపిన నేల సిగురించి సిందెయ్యాల. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. సేమంతి పూసినట్టు సెలయేరు నవ్వినట్టు, పొద నుండి దూకి జింక పొద్దు వైపురికినట్టు, వడివడి నీ అడుగుల ఎంట ఊరంతా నడిసేనంట, ఊటా బావి మోట నీ పాటకు దరువుల మోత, ఊగేటి సద్దాసేను నీ మాటకు తలలు పంట, అలమంద ఆవు ధూళి నీ పాదాలకు పారాణి, మాశల ప్రతిరూపానివి బతుకమ్మ నువ్వు మారాని.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. తంగెల్లో దొరికిన తల్లి మా తల్లి బతుకమ్మ, ఏ తల్లి కన్నదో నిన్ను మా తల్లి బతుకమ్మ. నింగి నెలవంకవోలే కడిగిన ముత్యామూలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. బతుకమ్మ తెలుగు రాష్ట్రాలలో చాలా ఘనంగా జరుపుకునే పండగ. నిజానికి బతుకమ్మ పండుగ పూల పండుగ. ప్రకృతి మరియు సంస్కృతి ద్వారా గౌరీదేవిని ఆరాధించే ఒక పవిత్రమైన పర్వదినం ఇది. ఎన్నో నోముల ఫలంగా జన్మించిన ఆడకూతురు వెయ్యేళ్ళు సౌభాగ్యవతిగా వర్ధిల్లాలని కోరుకుంటారు అందరూ ఈరోజు. స్త్రీ శక్తిని, మాతృమూర్తులను గౌరవించుకుని పూజించే పవిత్రమైన సమయం ఇది. గౌరమ్మ తల్లిని రంగురంగుల పూలతో అలంకరించి పురజనులు అందరూ ఒక దగ్గర చేరి పాటలు పాడుతూ నృత్యంతో పార్వతీ దేవికి పూ పూజాధికాలను అందజేయడం జరుగుతుంది ఈరోజు. పార్వతీమాత కటాక్షం కోసం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో జరుపుకునే పండగ. పాట రూపంలో జరిగే అర్చన ముగిసిన తర్వాత ఆ రోజు పూజించిన పుష్పాలను నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు మహిళలు. ప్రకృతి సౌందర్యాన్ని ప్రేమించి ఆరాధించే ఆడబిడ్డలు పూలతో అర్చన చేసి ప్రసాద వితరణ చేస్తారు.
గోపురాకారంలో ఉండే బతుకమ్మ తల్లి కూర్పు మహిళల యొక్క సృజనాత్మక శక్తిని బయటికి తీస్తుంది. సృజనాత్మక సృజనాత్మకతకు అద్దం పడుతుంది. తొమ్మిది రోజులు బతుకమ్మను ప్రత్యేకమైనటువంటి పేర్లతో పిలుస్తారు. ఆ రోజు తల్లికి సమర్పించే నైవేద్యం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అటుకులు, ముద్దపప్పు, నానబియ్యం, అట్లు, బియ్యంతో తయారు చేసిన వేపకాయలు, వెన్నముద్దలు ఇవన్నీ తల్లికి నైవేద్యంగా పెడతారు. ఆఖరి రోజు ఐదు రకాల నైవేద్యాన్ని సమర్పించి దుర్గాష్టమి పర్వదినాన్ని అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటారు. బతుకమ్మ అనేది ఆనందమయమైన జీవితాన్ని అపురూపంగా ఆహ్వానించడం, అదొక ప్రక్రియ. పుడమి తల్లి అందించిన ప్రకృతి జీవనాధారమని, పూజనీయమని భావిస్తారు సమస్త జనులు. బతుకమ్మ సంబరాల్లో పాడే పాటల్లో చరిత్ర, భక్తి, పురాణాలు, స్నేహితులు మరియు బంధువుల యొక్క కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, ఆప్యాయత, బంధుత్వం ఇవన్నీ కలగలిపి ఒక అద్భుతమైన గీతంగా బయటకు వస్తాయి. ఇంకొక విశేషం ఏంటంటే సరళమైన భాషలో ఉండే ఈ గీతాలు ఆత్మీయమై, స్వచ్ఛమై, జనరంజకంగా ఉంటాయి. పెద్దలు ఈ పండగ సంబరాలను తిలకిస్తూ ఉంటారు. బాపు గారి అద్భుత కళాఖండంలో మహిళలకు సంబంధించినటువంటి, తర్వాత సర్వజన మోదం కోసం చేసేటువంటి, ఉపయోగించేటువంటి పసుపు గురించి ఒక ప్రస్తావన ఉంది. ఆరుద్ర గారు ఈ పాటను రచించారు. కోయిలమ్మ సుశీలమ్మ ఈ పాటను చాలా అద్భుతంగా పాడింది. ఆ రోజుల్లో అపురూపమైనటువంటి చిత్రం ముత్యాల ముగ్గులో ఈ పాట ఉంది. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురిపాలొలుకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయల్లు కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకెంతో ఛాయ. ఆరనైదోతనము ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. ఆరనైదోతనము ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. తీరైన సంపద ఎవరింట నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, దినదినము ముగ్గున్న లోగిళ్ళ నుండు. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. మగడు మెచ్చిన చాన కాపురంలోన మొగిలి పూల గాలి ముత్యాలవాన. మగడు మెచ్చిన చాన కాపురంలోన మొగలి పూల గాలి ముత్యాలవాన. ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్ల పాదికి అంత వైభోగం. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురిపాలులుకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయల్లు కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ. ఇంకొక విషయం మీకు తెలియజేయాలనుకుంటాను.
బతుకమ్మలో పసుపు గౌరమ్మను ఉంచి పూజిస్తారు స్త్రీలు. ముత్తైదువుగా ఉన్న మహిళ మహిళను ఇంట్లో వారు లక్ష్మీదేవిలాగా భావిస్తారు. గౌరవభావంతో దేవతగా పూజిస్తారు. సౌభాగ్యవతి అయిన స్త్రీమూర్తి గృహానికి అందాన్ని, అష్టైశ్వర్యాలను, ఆ ఇంట్లో నివసించే జనులందరికీ తన ఆశీర్వాదాన్ని తెలియచేస్తుంది పూజ ద్వారా. సైంటిఫిక్గా ఆలోచిస్తే పసుపు పూజా ద్రవ్యమే కాకుండా చాలా చాలా అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించే గుణాలను కలిగి ఉంటుంది. సాంస్కృతిక పరంగా మనం చూస్తే శుభకార్యాలలో కుంకుమతో పాటుగా పసుపు తప్పకుండా ఉంటుంది. వ్యక్తుల కల్లోల మనసుల మానసిక సంప్రోక్షణ చేసి దుష్టశక్తులు, ప్రతీకార శక్తులను దూరం చేస్తుందనేటువంటి ప్రగాఢమైన నమ్మకం జనుల్లో ఉంది. అందుకే వధూవరులను పసుపుతో స్నానం చేయిస్తారు. మంగళ స్నానం అంటారు దాన్ని. మంగళ స్నానాలను భర్త ఆరోగ్య ఆయుర్దాయాలకు వృద్ధి కోసం పసుపు కొమ్ముతో తాలిబొట్టుకు బదులుగా అవసరమైనట్టయితే పసుపు కొమ్మును ధరిస్తారు. ఆరోగ్యం సాధనంగా ముఖవర్చస్సును పెంచడానికి పసుపు ఒక అద్భుతమైన సౌందర్య సాధనం. ఇంత గొప్ప పాటను చాలా మధురమైనటువంటి కంఠంతో సుశీల గారు అద్భుతంగా ఆలో ఆలపించారు. చిత్రీకరణ కూడా చాలా చాలా బాగుంటుంది. మామ కేవి మహదేవన్ గారు సంగీతం సమకూర్చారు ఈ పాటకి. బతుకమ్మ పండుగ సందర్భంగా ఈ వీడియోను ఒక స్పెషల్గా తీర్చిదిద్దడానికి నేను ఈ రెండు పాటలను ఎంపిక చేసుకోవడం జరిగింది. ఒకటి, అందరూ పూజించే అద్భుతమైన తల్లి, అన్ని వరాలు ఇచ్చే దేవత గౌరీమాత పూజ.
గౌరమ్మను తయారు చేయడానికి ఉపయోగించేటువంటి పసుపు, ఈ రెండిటికి సంబంధించినటువంటి పాటలను ఎంపిక చేసుకోవడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye my friends.